నా వాళ్ళ కూతురు చచ్చింది. మేము జాకెట్ మా కుక్కలు మాట్లాడుతున్నాం అనేక నోరు మూసుకో. ఇంకా జాగ్రత్త.
మెంబర్గా నేనున్నాను. సమస్యలు ఏదైనా ఉంటే కూడా మీరు మా దగ్గరికి తీసుకురండి. ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది ఈ మధ్య మేము అడగబోయాం సార్, ఇది రాలేదు, ఇది జరగలేదు, అటువంటి రాకూడదు. ఏదున్నా మీ పనులు జరిగే పనులు జరిపించుకోండి. జరిగే పనులు, జరగని పనులు ఎట్లా చేయలేం. కోరికలు ఎక్కువ ఉండకూడదు. కోరికలు ఎక్కువ ఉంటే ఇబ్బందే, ఎవరు ఏం చేయలేరు దాన్ని. కానీ ఇమీడియట్ గా ఏదైనా సమస్యలు ఉన్నా మీరు ముందుకు తీసుకురండి. ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం నాకు సురేష్ ఇంత అండగా ఉండడం చాలా సంతోషం. ఇప్పుడు కలెక్టర్ గారు రావడం నాకు ఇంకా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే ఆయనకి ఈరోజు చాలా బిజీ షెడ్యూల్ ఉంది. ఆ బిజీ షెడ్యూల్ కూడా వచ్చి దీన్ని అటెండ్ అయ్యి పోతానని చెప్పి మాట ఇచ్చాడు. చాలా సంతోషం ఆయన రావడం కూడా. మీ అందరికీ తెలుసు అజీజ్ గారు, అజీజు మన సొంత తమ్ముడు లాగానే నాకైతే ఎప్పుడు ఏది చెప్పినా ఎప్పుడు కాదండు. ఇప్పుడు కూడా అది చెడ్డగా కూడా తీసుకోండి. ఒకవేళ లేటుగా చెప్పినా ఏందన్నా నాకు ఇప్పుడు ఈ గంటలు చెప్పేవే అని కూడా ఫీల్ కాడు. అది కూడా ఒక మంచి వ్యక్తి. అతను కూడా ఈరోజు రావడం నాకు సంతోషం. మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం మంచిగా జరిగిపోవాలా. ఇప్పుడు వచ్చిన వికలాంగులు మీ అందరికీ కూడా ఒకటే కోరుకునేది, ఈ వసతిని మీరు అందరూ వాడుకోండి. వాడుకోకుండా అక్కడ ఎక్కడన్నా ఉంటే వదిలేయడమో లేకపోతే ఇంకోటికి ఇచ్చేయడమో అటువంటి కార్యక్రమాలు చేయొద్దు.
ట్రైసైకిల్స్, that ఒక ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ అంటే దూరం ఆనరబుల్ ఎంపీ గారితో మాట్లాడినప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ కూడా సింగిల్ ఛార్జ్లోనే వెళ్తాయని చెప్పడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. మనం నేను కూడా జాయిన్ అయిన తర్వాత డిసబిలిటీస్ మీద కొంతవరకు ఫోకస్ పెట్టి ఉన్నాము. మనకు సార్ తమరు చూసినట్లయితే మనకు సిఆర్సి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇన్స్టిట్యూషన్ ఉంది. సో వాళ్ళతో కూడా మాట్లాడుకొని మనం మండల స్థాయిలో డిసబిలిటీ క్యాంపులు పెడుతున్నాం sir. So with your support sir, V R V P R foundation, C R C ఇవన్నీ కూడా కలుసుకొని, తమకు కూడా ఇది చాలా వరకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, డిసబిలిటీ ఇంక్లూషన్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, నేను సిఆర్సి హెడ్ ని కూడా మీతో ఒక్కసారి కలవమని చెప్తాను sir. So that V P R foundation, C R C అన్ని కలుపుకొని మన జిల్లాలో డిసబిలిటీ వెల్ఫేర్ కి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అని.
ఆ, ఈ విధంగా హ్యాండిక్యాప్ అందరికీ సైకిల్స్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయము. నేను వింజమూరు మండలం అశోక్ నగర్ నుంచి వచ్చాను. చాలాసార్లు ఆ సైకిల్కి అప్లై చేశాను, రాలేదు. ఈ ఈ రకంగా ఇవ్వడం అనేది మా అందరికీ, హ్యాండిక్యాప్ అందరికీ చాలా సంతోషకరంగా ఈ కార్యక్రమం జరపడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఈ సైకిల్ని ఉపయోగించుకుంటాము అన్ని విధాలుగా. ద- మన తెలుగుదేశం పార్టీ అన్నిట్లో మనకి మంచిగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరపాలని కోరుకుంటూ.
మా దుత్తలూరు మండలం, నందిపాడు విలేజ్. నా పేరు కేశవులు. నేను మొబైల్ సర్వీస్ చేసి అంగడి రన్ చేసుకుంటున్నాను. ఇంటికి రా రావడానికి పోవడానికి ఒక కిలోమీటర్ ఉంటుంది. డైలీ తిరగాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ గారు ఈ సైకిల్ ఇచ్చి నాకు చాలా హెల్ప్ చేశారు. కావున వారికి, ఎంపీ గారికి, మన శాసనసభ్యులు గారికి, అందరికీ నా కృతజ్ఞతలు.
జోట శ్రీనివాసులు, బొరసపల్లి. అంతకుముందు సైకిల్ ఉన్నది సార్, చెడిపోయింది. ఇప్పుడు సైకిల్ కోసం వచ్చిన.
ఎవరు ఇచ్చారు ఇది?
వేముల రెడ్డి ప్రభాకర్ రెడ్డి.
Nellore మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. చెప్పుకోలేని బాధ ఇంకా మీరు భరించాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ ఇప్పుడు మన nellore లో. Breast and piles clinic, advanced laser centre, doctor Shailaja Ekambaram, consultant female surgeon and coloproctologist. Piles, fistula, fissure, మొలలు, లూటీలకు కోత, కుట్లు మరియు నొప్పి లేకుండా త్వరగా కోలుకునే విధంగా అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్. రొమ్ము వ్యాధులకు ప్రత్యేక చికిత్స. మా ప్రత్యేకతలు: లేజర్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, రొమ్ము వ్యాధులు, పైల్స్, ఫిస్టులా, ఫిజర్, హెర్నియా, మహిళా సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ వ్యాధులను చూడబడును. క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు నిర్ధారణ పరీక్షలు చేయబడును. సంప్రదించండి Breast and Piles Clinic, advanced laser centre, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number six two eight double one eight one five six zero, nine triple six triple eight nine eight zero.